ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనం. మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతుల్లో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరమును కూడా మీలో నివసించున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును. దేవుడు తన మాట మన కొరకు దీవించును గాక. మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మనలో నివసించిన ఎడల. నిన్న నిన్నేమో క్రీస్తు నివసి నివాసాన్ని గురించి చెప్పుకున్నాం, పాపం మృతంగా ఉంటుందని చెప్పుకున్నాం. ఈవేళ ఆత్మ మనలో నివసిస్తే, నిన్న మన శరీరంలో యేసయ్య జీవితం జీవించుట అనే మాట చెప్పుకున్నాం. ఈవేళ యేసయ్య దేవుని ఆత్మ మనలో నివసించుట, ఈ దేవుని ఆత్మ మనలో నివసించుట, దేవుని ఆత్మ మనలో నివసిస్తే యేసయ్యని మృతుల్లో పెంచింది, లో నుండి లేపింది దేవుని ఆత్మ. మనలో కూడా చావునకు లోనైన ఈ శరీరాన్ని, చావునకు లోనైన ఈ శరీరాన్ని యేసు క్రీస్తు ప్రభువుని మరణంలోంచి లేపిన దేవుని ఆత్మ మనల్ని కూడా లేపుతారు. ఇప్పుడు మనలో దేవుని ఆత్మ నివసిస్తుంటే జాగ్రత్తగా నిన్న విన్నది కూడా గుర్తుపెట్టుకోండి, ఏ రోజుకు ఆ రోజు మర్చిపోబాకండి. ఇదంతా ఒకదానికొకటి కనెక్షను. రోమపత్రిక మొత్తం ధ్యానం చేయడానికి ప్రభు సహాయం చేస్తున్నారు. నిన్న క్రీస్తు యొక్క జీవితం, ఈవేళ దేవుని ఆత్మ మనలో నివసిస్తూ ఉంటే యేసు క్రీస్తు ప్రభువారిని మృతుల్లో లో నుండి లేపిన దేవుని ఆత్మ మనం కూడా చనిపోతే మనల్ని కూడా మరణంలోంచి తిరిగి లేపుతారు. ఎంత గొప్ప సంగతి. కావున కావున చావునకు లోనైన మీ శరీరం కూడా మీలో నివసించున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును. చూసారా, మనం చచ్చిన వాళ్ళం కాదండి, జీవించేవారం, సదాకాలం జీవించేవారం, ఎల్లప్పుడూ జీవించేవారం. అందుకనే ఎల్లప్పుడూ జీవింపజేసే దేవునాత్మ మనలో నివసించాలి, మనలో నివసించాలి, మనలో నివసించాలి. ప్రతిరోజు దేవుని ఆత్మ నివసించమని అడగాలి. క్రీస్తు మనలో ఉండాలి, దేవుని ఆత్మ మనలో ఉండాలి. క్రీస్తు వారు మనలో ఉండుట చేత క్రీస్తు ప్రభు యొక్క జీవితం మనలో యేసయ్య జీవిస్తాడు. దేవుని ఆత్మ మనలో ఉండుట చేత చచ్చిపోయినప్పుడు మనల్ని తిరిగి లేపుతాడు. అంటే ప్రతిదినము ఏ విషయాల్లో కూడా చనిపోకుండా పాప మరణాల నియమం నుంచి విడిపించి దేవుని ఆత్మ నియమం ఏంటి? జీవింపజేయటం. పాప మరణాల నియమాత్మ ఏంటి? మరణింపజేయటం. దేవుని ఆత్మ నియమం ఏంటి? జీవింపజేయటం. ఆ రోమపత్రికలో రెండవ వచనంలో మూడవ వచనంలో ఆ సంగతి పదకొండవ వచనంలో నెరవేరుద్ది. నెరవేరడానికి కారణం ఏంటంటే దేవుని ఆత్మ మనలో నివసించుట.
దేవుని ఆత్మ మనలో నివసిస్తే మనం చనిపోయినా కానీ తిరిగి లేపడతాం, ధైర్యంగా ఉంటాం, బలంగా ఉంటాం, విశ్వాసంగా ఉంటాం. అసలు అధైర్యం అనేది ఉండదు. మరణం అంటే భయపడిన వాళ్ళు ఎవరంటే వాళ్ళు క్రైస్తవులే. అన్యులు చనిపోతుంది ఎంత బాధపడతారు, నెమ్మది ఉండదు, చీకట్లు కనపడతా ఉంటాయి. మనం దేవుని ఆత్మ కలిగిన వారం కనుక కన్ను మూస్తే ప్రభువుని మహిమ చూస్తాం. అందుకే భక్తులు రాశారు, నేను చనిపోగానే యేసయ్యను చూస్తాను, ఆ పరిశుద్ధులందరం చూస్తాను, తన్మయత్వంతో లీనమై పరలోక మహిమను భూలోకం అనుభవిస్తూ పాటలు రాసి సంతోషంగా పాడారు. ఏది? మరణావస్థలో కూడా. అదే విషయాన్ని భక్త పౌలు గారు ప్రస్తావిస్తూ, ఆనందించండి, నేను త్వరగా వెడలిపోయే సమయం ఆశయం ఆసనమైంది అని తిమోతికి రాస్తూ, సంతోషించండి, సంఘాలకు చెప్పు, ఆనందించండి, ప్రతి వారికి చెప్పు, మరలా చెప్తాను సంతోషించండి అని ఫిలిప్పీ పత్రికలో రాశారు. దేవుని పిల్లలారా, కారణం ఏంటంటే దేవుని ఆత్మ పౌలు గారిలో నివసిస్తున్నారు. ఈ శరీరం విడిచిపెట్టిన వెంటనే వెంటనే ప్రభువుని చూస్తాడు. వెంటనే లక్షల మంది దేవదూతలు వస్తారు, కోట్ల మంది దేవదూతలు వస్తారు, యేసు ప్రభు వారు ఎదురొస్తాడు. పౌలు గారు చచ్చిపోతే తండ్రి అయిన దేవుడే వస్తాడు. నాకు తెలియదు కానీ పరమ సంతోషంగా ఆ సంగతులు శరీరంలో ఉండి చిత్రవద చేయబడిన శరీరం నుండి చెప్తున్నాడండి. కారణం ఏంటంటే ఆ చిత్రవద చేయబడిన శరీరంలో దేవుని ఆత్మ నివసించింది, దేవుని ఆత్మ నివసించారు. మనలో కూడా దేవుని ఆత్మ నివసిస్తే సంతోషంగా ఆనందంగా ప్రతిదినం జీవిస్తాం. ఎందుకంటే మనకు మరణం లేదు. ఈ మాట అర్థమైనట్లుగా ఆత్మదేవుడు మనకు సహాయం చేయనుగాక. Thank you and God bless you.